సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ లో అసంపూర్తిగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పూర్తి చేయాలని డిమాండ్ చేస్తూ లబ్ధిదారులు అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం సమర్పించారు. గత ప్రభుత్వ హయాంలో నిర్మించి అసంపూర్తిగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లను వెంటనే పూర్తి చేయాలని బీఆర్ఎస్ నాయకుడు ఐలేని మల్లికార్జున రెడ్డి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మంత్రి పొన్నం ప్రభాకర్ స్పందించి ముఖ్యమంత్రితో మాట్లాడి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణాన్ని వెంటనే పూర్తి చేయించాలని విజ్ఞప్తి చేశారు.
హుస్నాబాద్ పట్టణంలోని డబుల్ బెడ్రూమ్ నిర్మాణం పనులను పూర్తి చేయాలని కోరుతూ ఈ రోజున లబ్ధిదారులతో కలిసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వం స్పందించి ఏదైతే గత ప్రభుత్వం అమలు చేసిన జరుగుతుంది. అదేవిధంగా చాలా మంది నిరుపేదలు ఇల్లు లేక చాలా సంవత్సరాల నుంచి గడుపుతున్నారు. ఏదో ప్రభుత్వం ఇచ్చిందని చెప్పి ఆశతోని ఆ ఆశతోని లబ్ధిదారులకు వచ్చిందనే ఆశ ఈ రోజు నిరాశ అయ్యే పరిస్థితి ఉన్నది. ఇల్లు లేని పరిస్థితుల్లో ఇల్లు కిరాలు లేని పరిస్థితి ఉన్నది. అదేవిధంగా కట్టలేని పరిస్థితుల్లో ఇల్లు కిరాలు కట్టలేని పరిస్థితుల్లో బంగారాలు, అదేవిధంగా పనికి పోయే పరిస్థితుల్లో కూలి పోయే పరిస్థితుల్లో రోజు కష్టపడి పనిచేసి కూలీనాలు చేసుకొని ఇల్లు కిరాయి కట్టే పరిస్థితి ఉన్నది. అదేవిధంగా వర్షాకాలం రానున్నది. అందుకు అక్కడ ఉన్న సౌకర్యాలు కూడా ఇబ్బందికరంగా మారినాయి కాబట్టి వెంటనే ఆ సౌకర్యాలను పూర్తి చేసి లబ్ధిదారులను న్యాయం చేయాలని చెప్పి సందర్భంగా మంత్రి గారిని కూడా కోరడం జరుగుతుంది. లేక లబ్ధిదారుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఉద్యమిస్తుందని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.